Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పాపం జగన్ మరలా అసెంబ్లీకి రావాలా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూశాక అసెంబ్లీకి రావడం అంటే అది పెద్ద అవమానంగా ఫీల్ అవుతున్నారో లేకపోతే ఇబ్బందిగా ఎందుకు ఫీల్ అవుతున్నారో ఏంటో అర్థం కావట్లా. పదే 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 నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా, లేకపోతే రాను అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం, ఆ పార్టీ నిర్ణయం అనుకోండి. తీరా కట్ చేస్తే ఏదైతే మొన్న అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, వాళ్ళిద్దరూ స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్లు కదా. ఈ తరుణంలో వాళ్ళు చెప్పడం ఏదైతే 60 దినాలు కనుక రాకపోయి ఉంటే ఖచ్చితంగా అనర్హత వేటు వేయవలసి వస్తుంది అని చెప్పేసి అన్న తరుణంలోనే వారు నిన్న అసెంబ్లీకి వచ్చారు అని చెప్పేసి అందరూ ఘంటాపథంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే, నిన్న ఏదైతే గవర్నర్ ప్రసంగం, ఆ ప్రసంగం మొదలు అయ్యిందో అవ్వలేదో ఇక ఇమీడియట్గా మొదలుపెట్టేశారు వీళ్ళు. We want justice అంటారు, అది అంటారు, ఇది అంటారు, గోలగోల చేసి మొత్తానికి వాకౌట్ చేశారు అసెంబ్లీ నుంచి. దాని తర్వాత వచ్చారు, బయట ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు. దాని తర్వాత ఎవరికాళ్ళు మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టారు. సరే, ఇదంతా తెలిసిన విషయమే కదా. కట్ చేస్తే పెద్ద ట్విస్టు. ఎందుకు ట్విస్ట్ అంటే, అసలు వీళ్ళు మామూలుగా నిన్న వచ్చేసి ఏదో నామకే వాస్తే అటెండెన్స్ వేయించేసుకుంటే ఇప్పటి నుంచి మళ్ళీ 60 రోజుల వరకు ఇబ్బంది ఉండదు కదా, ఆ ఉద్దేశం అయ్యి ఉండొచ్చు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అందు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పులివెందుల, రేపేమో లండను, ఇలా ప్లాన్ చేసుకున్నారు అన్నట్లుగా ఆయన షెడ్యూల్ సమాచారం. అయితే ఇప్పుడు మరి ఆ షెడ్యూల్ అఫ్కోర్స్ కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ట్విస్ట్ ఏంటి అంటే, ఉన్నట్లుండి నిన్న ఏదైతే అసెంబ్లీకి వచ్చారో అది చెల్లుబాటు కాదు, అంటే అటెండెన్స్ కిందకి రాదు అని చెప్పేసి నిన్న సాయంత్రం వార్తా కథనాలు వచ్చినాయి. ఇప్పుడు ఏంటి, మరలా అసెంబ్లీకి రావాలా అంటే ఇప్పుడు అటెండెన్స్ కోసమే వచ్చినట్లయితే నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారో అది కేవలం ఈ అనర్హత వేటు పడకుండా ఉండి అటెండెన్స్ కోసం మాత్రమే వచ్చి ఉంటే మాత్రం మరలా రావాల్సిందే. ఎప్పుడు వస్తారు అని అంటే ఇప్పుడున్న షెడ్యూల్ ప్రకారం ఇప్పుడు ఎలా రాము అని చెప్పేసి తేల్చి చెప్పారు. ఒకవేళ లేదు మరలా వస్తామంటారా, లేదు వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటారా, ఆ తర్వాత అసెంబ్లీలో సమావేశాల్లో చూసుకుందాంలే అని అనుకుంటారా? ఇది పెద్ద ట్విస్టు. ఎందుకంటే ఇది ఊహించలా. నిన్నటిదే కౌంట్లోకి వస్తుంది అనుకుని ఉండవచ్చు. బహుశా నిన్న తర్వాత అనుకుంటే సెకండ్ హాఫ్లో అన్నారు అది కౌంట్లోకి రాదు అని చెప్పేసి, జస్ట్ అది గవర్నర్ ప్రసంగమే కాబట్టి ఈ రోజు నుంచి కన్సిడర్ చేస్తారేమో అసెంబ్లీ సమావేశాలన్నీ కూడా, అంటే అటెండెన్స్ పరంగా. సో అటువంటి తరుణంలో ఇప్పుడు నిన్న వచ్చింది కౌంట్లో లేదు కాబట్టి వీళ్ళకి అటెండెన్స్ లేనట్లే. సో ఇవాళ రాకపోతే అది లీవ్గానే ఉండిపోతుంది. మరి ఇప్పుడు ఆ 60 రోజుల వరకు అట్లా కంటిన్యూ అయితే అప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రానని చెప్పిన తర్వాత మరలా నేను రావడానికి గల కారణం ఏంటి అని అంటే దాదాపుగా ఈ అటెండెన్స్ గురించి అని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇదంతా కూడా పెద్ద ట్విస్టు. సో మరి ఇప్పుడు తూచి లేదు తొండాట ఆడుతున్నారు అని చెప్పేసి అంటారా ఏంటి? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలోకి తీసుకురావాలి అనేదే టార్గెటెడ్గా చాలామంది మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇంటర్నల్గా వస్తున్న ఆ యొక్క స్పెక్యులేషన్స్ అనవచ్చు, లేకపోతే ఇంకోటి అనవచ్చు, లేకపోతే ఇంటర్నల్గా చాలామంది కోరుకుంటున్నారు అనొచ్చు. కానీ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వచ్చేసి నేను ఉండనని చెప్పేసి బయటికి రావటం, లేదు లేదు మరలా రావాల్సింది అంటే ఇప్పుడు ఏదైతే ఆ అనర్హత వేటు పడుతుందో అని చెప్పేసి రఘురామరాజు గారు కావచ్చు, అయ్యన్నపాత్రుడు గారు కావచ్చు అన్నారో దాన్ని తప్పించుకోవడం కోసం వచ్చారు అన్నట్లుగా అంటున్నారు. సో ఇప్పుడు నిజంగానే అనర్హత వేటు పడే అవకాశం ఉందా అంటే 60 రోజులు అనేది ఏంటి? 60 రోజులు అసెంబ్లీ దినాలు, అసెంబ్లీ పని దినాలు 60 రోజులు. ఆ 60 రోజులు ఎప్పుడు నడవాలి? నిజంగానే సంవత్సరంలో 60 రోజులు నడుస్తాయా? ఎక్కడ నడుస్తాయి? ఎప్పుడైనా అసెంబ్లీ సమావేశాలు జరిగితే నెలలో ఒక 5 రోజులు, 6 రోజులు, మహా అయితే వారం రోజులు జరుగుతాయి. అలా ఎన్ని వారాలు కలుపుకుంటే సంవత్సరంలో 60 రోజులు అవుతాయి? ఇదంతా కూడా పరిగణలోకి తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం 60 రోజులు పైమాట అసెంబ్లీ సమావేశాలు జరపాలి అని చెప్పేసి అని కూడా ప్రభుత్వ పెద్దలు మరి డిస్కస్ చేసుకుంటున్నారు అన్నట్టుగా సమాచారం. సో ఇదంతా టార్గెటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారి కోసమే 60 దినాలను పెంచి చేస్తున్నారా ఏంటి? ఒకవేళ ఏం జరిగింది మహా అయితే అనర్హత వేటు పడితే బై ఎలక్షన్స్ వస్తాయి. బై ఎలక్షన్స్ వస్తే ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారికి మరలా గెలుస్తారు. ఏ గెలవరంటారా? జగన్మోహన్ రెడ్డి గారే అంటున్నారు కదా, ఇంకేముంది, అయిపోయింది, కూటమి పైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది, వైసీపీ మళ్ళీ రాబోయే ఎన్నికలే కాదు 30 ఏళ్ళు 30 years ఇక వెనక్కి తిరిగి చూసుకునే పని లేదని చెప్పేసి వాళ్ళే ఘంటాపథంగా చెబుతున్నారు. మరి కూటమి ఏమో ఎట్లా చెప్తుంది? మేము బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నామని కూటమి చెబుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అట్టర్ ఫ్లాప్ అయిందని ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు ఏది వాస్తవం? సో ప్రజలు ఎటు ప్రక్కన ఉన్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోయినా పర్వాలేదు, ఆయన మారారు అని చెప్పేసి అనుకుంటారా? అఫ్కోర్స్ ఆయన పరిపాలన మరలా కావాలి అని ఎలా కోరుకుంటారు ఏంటి అనేది నిన్న కొంతమంది మాట్లాడారు, దానిపైన మరలా ఇంకో వీడియో చేసుకుందాంలేండి.
సో ఇక్కడ ఈ విషయం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, సో ఇప్పుడు ఏదైతే అనర్హత వేటు ఉందో దాని చుట్టూనే రాజకీయం తిరుగుతూ ఉంది. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, లేకపోతే వైసీపీలో ఉన్న మిగతా 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళకి కావచ్చు, ఈ విధంగా అనర్హత వేటు వేస్తే ఏమవుతుంది? మరలా ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వస్తే మరలా గెలవని వాళ్ళు ఏమైనా భయపడతారంటారా? పొరపాటు కూడా భయపడరు వైసీపీ వాళ్ళు. ఖచ్చితంగా మరలా ఎన్నికలకి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ఏదైతే కూటమి పైన వ్యతిరేకత ఉంది అని అంటున్నారో అది తెలుసుకుంటారు గ్రౌండ్లో దిగి. సరే గెలుస్తారా ఓడిపోతారా సెకండ్, కానీ ఎట్టి పరిస్థితులు భయపడరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అందుకని నిన్న అసెంబ్లీకి వచ్చారు అని చెప్పేసి, లేకపోతే అనర్హత వేటు పడుతుందనే భయంతో. సో ఇప్పుడు దాన్ని కాస్త బెడిసికొట్టేలాగా నిన్న అది కౌంట్లోకి రాదు అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు మనం ఎట్లా చూసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా అసెంబ్లీకి రప్పించాలి అనే ప్రయత్నం లాగా అనిపిస్తూ ఉంది. సరే ఆయన అసెంబ్లీకి వస్తే మరి ఏమవుతుంది ఏంటి? నిన్న రోజా గారు చెప్పారు, రోజా గారి గురించి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. సో అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి అని అంటే ఇంకొంతమంది ఏదో చెప్పారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల అంటే ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ ఏ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాలన్నా సరే స్క్రిప్ట్ అనేది ఉంటుంది. స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేరు. గబక్కన వాళ్ళు అడిగిన ప్రశ్నలు వీళ్ళు సమాధానం చెప్పలేకపోతే అది స్క్రిప్టెడ్ కాదు కదా, ఎట్లాగా? సో వాటన్నిటిని తప్పించుకోవడం కోసం ఈ విధంగా వచ్చారు అని చెప్పేసి అన్నారు. అలాగంటే 2014 నుంచి 19 మధ్యలో టీడీపీ అధికారంలో ఉండగా కూడా ఆయన అసెంబ్లీ సమావేశాలకు మొదటి 2 సంవత్సరాలు వచ్చారు. ఇక ఆ తర్వాత రాలేదనుకోండి, అది వేరే విషయం. అప్పుడు బాగానే మాట్లాడారు కదా, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగిందేమో తెలియదు, కానీ కొంత స్క్రిప్ట్ లేనిదే బండి నడవదనే పరిస్థితికి వచ్చింది. సో ఓవరాల్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరలా అసెంబ్లీకి రావాల్సిందేనా, లేకపోతే అనర్హత వేటు పడుతుంది అని చెప్పేసి మరలా వార్తలు మొదలవుతాయా? అలా వార్తలు వస్తున్న క్రమంలో ఆయన ఇప్పుడు ఇంగ్లాండ్ పర్యటన రేపు ఏదైతే వెళతారు అని చెప్పేసి ఆయన షెడ్యూల్లో ఉందో, ఒకవేళ ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్ళొచ్చిన తర్వాత ఈసారి అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు అప్పుడు ఏమైనా వస్తారా, ఏం చేస్తారు ఏంటి తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పాపం జగన్మోహన్ రెడ్డి గారిని మరలా అసెంబ్లీకి రావాల్సిందే, లేకపోతే అనర్హత వేటు పడుతుంది అని చెప్పేసి ఇప్పుడు నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగిన కౌంట్లోకి రావు అని చెప్పేసి ఏదైతే ఆ వార్తలు వస్తున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.